హాయ్ అండి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. కాకరకాయ చేదుగా ఉంటుందని, కాకరకాయ చేయాలన్నా కాస్త టైం ఎక్కువగా పడుతుంది, ఆయిల్ కూడా కాస్త ఎక్కువగా పడుతుంది అనేసి కాకరకాయనైతే అందరూ స్కిప్ చేస్తూ ఉంటారు. సో తక్కువ ఆయిల్తో తక్కువ టైంలో టేస్టీగా కాకరకాయతో ఇలా చేయండి, తప్పకుండా నచ్చుతారు. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇలా మీడియంగా కట్ చేసి అయితే తీసుకున్నాను కాకరకాయ ముక్కల్ని. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కల్ని వేసుకున్నాను. సో కాకరకాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడినివ్వాలి. ఇలా మెత్తబడిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేది 50% ఫ్రై అవ్వాలి. ఈలోపు కాకరకాయలోకి ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కారం అనేది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, మన కారాన్ని తినేదాన్ని బట్టి తీసుకోండి. ఇలా ఈ రెండింటిని వేసేసుకొని ఇందులోనే కాస్త కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. 50% ఫ్రై అయిన కాకరకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారం ఉంది కదా, సో దీన్ని యాడ్ చేసేసుకొని కారం అనేది మాడిపోకుండా మంచి వాసన వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని బాగా ముక్కలు అయితే కలపాలి, కారం ముక్కలకు పట్టేలాగా. సో ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత అయితే ఒకసారి మనం సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో బెల్లం ముక్కలను కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్, అది మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. చివరగా కొత్తిమీర తురుము వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఉల్లికారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.